ఇంజనీరింగ్ కళాశాలలో కవిత అనేటువంటి విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు విద్యార్థుల ఆత్మహత్యలు ప్రధానంగా అనంతపురం జిల్లాలో ఎక్కువగా ప్రైవేట్ కళాశాలలో ఎక్కువ జరుగుతున్నాయి. ఈ నెల రోజుల్లోనే ఇది రెండవ ఆత్మహత్యగా ఈరోజు మనం పరిగణలోకి తీసుకోవాలి. ఈరోజు ఎవరైతే స్థానికంగా జొన్నలగడ్డ ఎమ్మెల్యే పద్మావతి గారు ఉన్నారో, అదేవిధంగా విద్యా కమిటీ సంబంధించిన సలహాదారుడు ఎవరైతే ఆలూరు సాంబశివారెడ్డి గారు ఉన్నారో, ఆయన సొంత కాలేజీలోనే ఈరోజు విద్యార్థుల ఆత్మహత్యలు జరుగుతున్నా వాటి మీద జరిగిన ఆత్మహత్య జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులను కానీ, అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి విద్యార్థి నాయకులను కానీ దాని మీద విచారణ చేయాలా, లేకుంటే మా విద్యార్థిని ఏ విధంగా ఆత్మహత్య చేసుకుందో అన్ని విషయాలు కూడా మాకు తెలియజేయాలంటే ఈరోజు అధికార ప- ప్రాబల్యాన్ని ఉపయోగించి విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను భయపెట్టేటువంటి ప్రయత్నం ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో ప్రధానంగా ఈ రోజు కనపడుతుంది. ఈ రోజు ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో గత ఆరు నెలల క్రితం ఫుడ్ పాయిజన్ జరిగి దాదాపు యాభై మూడు మంది విద్యార్థులు భయపడి ఆ గో- ప్రభుత్వ హాస్పిటల్ తరలిస్తే దానికి సంబంధించిన సమగ్రమైనటువంటి విచారణ చేయకోకున్నట్టుగా ద- ఆ సమస్యను గాలికి వదిలేసిన పరిస్థితి ప్రధానంగా అనంతపురం జిల్లాలో కనపడుతుంది. అదేవిధంగా ఈ రోజు విద్యార్థి ఆత్మహత్య చేసుకుంది కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ చేసి ఏదైతే ఆ అమ్మాయి ఆత్మహత్యకు కారణమైనటువంటి వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కూడా డిమాండ్ చేస్తున్నాం.